Hi hello అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ Bangaru Raju. So Bigg Boss reviews by Bangaru Raju. చలో అండ్ ఫస్ట్ వీక్ నామినేషన్ అయితే నామినేషన్ పేరు అయితే వచ్చేసినాయి. So Bebakka, Sonia, Shekar Basha and Vishnupriya, Prithvi, Manikanta. Okay, so నాకు అనిపించింది. ఓకే, సో ఇప్పుడున్న ఈ లిస్ట్లో ఈ మెంబర్స్లో ఈసారి ఈ వీక్లో ఎవరు బయటకు వస్తారు, ఎవరికి డేంజర్ జోన్ ఉంది అని చెప్పేసి నేను నాకు తెలిసింది నేను చెప్తా. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి bebakka. సో bebakka విషయంలో కొద్దిగా డేంజర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడైనా సరే ప్రేక్షకులు మనం ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత సో మన ఆటలు చూస్తారు, టాస్క్లు చూస్తారు. ఫస్ట్ పోయిన రోజే అన్నీ మన ఏమంటారు వ్యక్తిని ఎవరు చూడరు, చూసినా కూడా వీటిని ఎక్కువ నమ్మరు. ఎందుకంటే వీళ్ళంతా సింపతి లేకుంటే మైండ్ గేమ్ ఆడుతామో అనుకుంటారు. సో టాస్క్లు ఆడిన తర్వాత తెలుస్తుంది. ఓకే, సో తన టాస్క్లో కొద్దిగా వీక్ అనిపించింది కాబట్టి కంపల్సరీ తనకి డేంజర్ ఉందేమో నాకు అనిపించింది. ఓకే, సో అండ్ తర్వాత సోనియా. అండ్ సోనియా కూడా చాలా అంటే చాలా డేంజర్లో ఉంది అంటే నా ఉద్దేశం ప్రకారం. ఓకే, సో నేనైతే చెప్తా, జెన్యున్గా చెప్తా, నాకు అనిపించింది చెప్తా, నేను ఒక ప్రేక్షకుని మాత్రం చెప్తా, ఎవరికి సపోర్ట్ కూడా కాదు. అండ్ వ్యక్తిగతంగానే ఇంకెట్లా అనేసి ఎవరికి సపోర్ట్ కాదు. సో నాకు అనిపించింది చెప్తా ఒక ప్రేక్షకునిగా. ఓకే, అండ్ తర్వాత సోనియా. సోనియా విషయం ఏంటంటే సో ఈమె నాకు అనిపించింది ఇప్పుడు ఉన్న ఈ ఎపిసోడ్లో చూసినప్పుడు, సో అక్కడ అవసరం లేకపోయినా కొన్ని కొన్ని వాటికి కావాలని చెప్పేసి సో ఆర్గ్యుమెంట్ చేస్తుందేమో నాకు అనిపించింది. ఓకే, సో అంటే ఎక్కువగా అరవడం వల్ల ఏంటంటే జనాలకి అక్కడ అవసరం ఉన్నా లేకపోయినా మనం అరిస్తే కనుక జనాలలో ఒక బ్యాడ్ ఒపీనియన్ వెళ్ళిపోతుంది కంపల్సరీ. ఓకే, సో ఈ విధంగా అయితే సోనియా విషయంలో అది వస్తే నెగిటివ్ అయిపోతేమో నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ చీఫ్ సెలక్షన్లో కావచ్చు, ఫస్ట్లో అక్కడ shekar bhasha విషయంలో కావచ్చు, అండ్ నామినేషన్ విషయంలో కావచ్చు. ఓకే, సో ఒక వ్యక్తికి మాట్లాడేటప్పుడు ఇంకో వ్యక్తికి మాట్లాడే అంటే ఇచ్చే అవకాశం కూడా కావచ్చు. ఓకే, సో అలాంటి విషయాలు మనం చూసుకుంటే కనుక అండ్ సోనియా విషయంలో కంపల్సరీ నెగిటివ్ అయ్యే అవకాశం కంపల్సరీ ఉంది. అండ్ shekar bhasha గారు, సో shekar bhasha గారు ముందు నుంచి కూడా ఆయన వేలో ఆయన ఖచ్చితంగా యాక్టివ్ ఉన్నారు. ఇంకోటి అయితే shekar bhasha పైన కొద్దిగా ఒపీనియన్ ఏంటంటే సో ఆయన ఒక పెద్ద వ్యక్తిలాగా చూస్తున్నారు, ఇప్పుడు కూడా ప్రేక్షకులు కూడా చూస్తున్నారు. ఇంకోటి సో ఆయన ఏంటంటే ఆయన మాటల్లో కొంతవరకు జెన్యునిటీ కనిపిస్తుంది అండ్ కొన్ని కొన్ని మాటలు నిజాయితీగా మాట్లాడుతున్నాడు. సో ఆ మాటల వల్ల కొద్దిగా ఆయనకి డేంజర్ నుంచి తప్పించుకునే అవకాశం ఉందేమో అని నాకు అనిపిస్తుంది. ఓకేనా? అండ్ కాకపోతే ఆయన సో టాస్క్లో పరంగా చూస్తే కొద్ది కొద్దిగా ఏమంటారు లేజీగా అనిపించింది అంటే వాళ్ళని చెప్పిండు కదా, సో లేజీగా అనిపించినా కూడా అండ్ తన పర్ఫార్మెన్స్ ఆయన ఇచ్చడానికి ట్రై చేస్తుండు. సో కొద్దిగా ఆయన తప్పించుకునే అవకాశం ఉంది ఎలిమినేషన్ నుంచి. అండ్ ఆ తర్వాత vishnu priya. సో vishnu priya వచ్చేసి కంపల్సరీ నాకు అనిపిస్తుంది, సో కంపల్సరీ ఆమె ఎలిమినేషన్లో ఉండదు, పక్కా ఉండదు. ఎందుకంటే సో తనకి బిగ్ బాస్కి రాకముందే మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఓకేనా? సో ఇప్పుడు అంటే ఒక్కసారి మిస్టేక్ చేసినప్పుడు ఎవరు కూడా డబ్బున బయటికి పంపించరు, ఇంకా చూస్తారు కంపల్సరీ. ఇంకా కొద్దిగా అవకాశం అయితే ఉండే అవకాశం అయితే ఉన్నది vishnu priya. కాకపోతే ఏంటంటే జనాలు నామినేషన్లు కూడా చెప్పింది ఏంటంటే నువ్వు కూడా కొద్దిగా మాటలు మార్చుకుంటే బాగుంటుంది. ఆమె అన్నది సో నేను ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేయకొచ్చినా కానీ ఎడ్యుకేట్ చేయడానికి రాలేదు అని చెప్పేసి అన్నది నామినేషన్లో. సో కాకపోతే ఎంటర్టైన్మెంట్తో పాటు ఎడ్యుకేషన్ కూడా అవసరము. ఓకే, కాకపోతే ఈ కొన్ని మాటలల్లో ఎందుకంటే ఇప్పుడు ఆమె అన్న మాటలు సో ఫన్ అని చెప్పేసి బయట నడుస్తుందేమో కానీ బిగ్ బాస్లో కొంతవరకు తగ్గించుకుంటే బాగుంటుందేమో అని అందరి ఒపీనియన్. కాకపోతే vishnu priya అయితే బయటకు వచ్చే అవకాశాలు కంపల్సరీ లేవు, కంపల్సరీ ఆమె లోపలనే ఉంటుంది. ఈ ఫస్ట్ వీక్లో అయితే అసలు బయటికి రాదు. అండ్ తర్వాత prithvi, సో prithvi కూడా అసలు బయటకు వచ్చే అవకాశం లేదు నాకైతే, నేను చూసిన దాన్ని బట్టి ఏంటంటే సో మనోడు స్ట్రాంగ్ కాంటెస్ట్ అంటే సో ఆటల్లో ఆడతాడు కంపల్సరీ, అండ్ మాటలలో నిజాయితీ ఉంది. కంపల్సరీ మనోడు ఎలిమినేషన్ నుంచి తప్పించుకునే అవకాశాలు చాలా ఘోరంగా ఉన్నాయి. అండ్ ఆయన ఎలిమినేషన్ అయ్యే అవకాశం లేదు కంపల్సరీ, ఎందుకంటే ఉన్న దాంట్లో నిజాయితీగా ఉన్నాడు మనోడు. అండ్ సో ఆయన మాట్లాడిన మాటలు కొద్దిగా అయినా సరే జనాలకి నచ్చుతున్నాయి, అది నాకు అనిపించింది. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో మణికంఠ, అండ్ మణికంఠ కూడా అంటే సో ఈ ఫస్ట్ వీక్లో అయితే అసలు బయటకు రాడబ్బా అంటే అందరూ అనుకున్నారేమో కానీ నాకైతే అనిపిస్తుంది, కొద్ది గట్టిగా అయితే అనిపిస్తుంది. సో ఫస్ట్ వీక్ అయితే బయటకు రాడు, ఎందుకంటే సో <clears throat> తను చెప్పుకున్న బాధల్లో సో ఎమోషనల్గా చాలామంది జనాల్లో కనెక్ట్ అవుతారు, అది వేరే విషయం. ఆయన చెప్పుకున్న బాధల్లో బ్యాగ్ అంటే ఫ్లాష్ బ్యాక్లో చాలా జరిగినాయి అని చెప్పి అన్నాడు కానీ కాకపోతే అది కొంతవరకు అంటే కొంతమంది వ్యక్తులకి జనాలు నచ్చకపోయినా సరే ఆయన యూజ్ చేసిన ఎమోషనల్ అనేది అంటే యూజువల్గా ఉన్నది చెప్పుకునేమో పాపం, కాకపోతే కానీ సో అది ఈయనకి ఈ వీక్లో మాత్రం ఈ వీక్కి బయట పడేస్తుందేమో అని నాకు అనిపించింది. ఓకే, సో కంపల్సరీ మనోడు కూడా ఈసారి ఈ ఫస్ట్ వీక్లో అయితే బయటికి పక్కా రాడు. ఓకే, అండ్ నాకైతే డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే సో bebakka, సోనియా, అండ్ అటు ఇటు చూస్తే so Shekar Basha. Okay, so Shekar Basha and అంతే shekar bhasha. ఓకే, సో వీళ్ళ ముగ్గురులో చెప్పలేం. సో వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరైతే ఖచ్చితంగా బయటకు వస్తారు అని నా ఒపీనియన్ అది. సో నాకు అనిపించింది దాన్ని బట్టి నేనే వేసుకున్న అంచనా ప్రకారం నాకు వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు బయటకు వస్తారేమో అని అనిపిస్తుంది. కానీ లాస్ట్ వచ్చారు కూడా ఏదో చెప్పలేము, ఎందుకంటే లాస్ట్లో మనం అనుకున్న ఊహలు అన్నీ తారుమారు అయిపోతాయి, అది వేరే విషయం. సో ఇది నాకు అనిపించింది. అండ్ మీకు ఈ వారం ఎవరు బయటకు వస్తారని మీకు అనిపిస్తుంది కింద కామెంట్ చేసి చెప్పుర్రి. అండ్ ఇప్పుడు నామినేషన్లో ఏది ఫేరు అన్ఫేరు కూడా కింద కామెంట్ చేసి చెప్పుర్రి. ఓకేనా, ఇదైతే నా ఒపీనియన్. నేనైతే ఎవరికి కూడా సపోర్ట్ కాదు, నేను జెన్యున్గా నాకు అనిపించింది చెప్తున్నాను. ఓకే, అండ్ సో మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, love you. నేను బంగారాజు, బాయ్.